విశాఖ ఎంపీ శ్రీభరత్ గారు గీతం యూనివర్సిటీకి సంబంధించి సుమారు 55 ఎకరాల భూమి ఆక్రమించినట్లు ఆయన అంగీకరించారు. దీనికి సంబంధించి 571 జీవో ప్రకారం నాకు రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి ప్రత్యేకమైన కార్పొరేషన్ సమావేశాలు జరిపారు. ఇది పచ్చి దుర్మార్గం. అధికారాన్ని, రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని ఆ జీవో ప్రకారంగా రెగ్యులరైజ్ చేయడం అంటే ఆక్రమించిన భూమిని న్యాయబద్ధంగా క్రమబద్ధీకరించమని చెప్తున్నారు. ఏం అర్హత ఈయనకి? లోకేష్ గారు తోడలుడు, కూటమిలో కీలకమైన మనిషిగా ఉన్నారు. ప్రభుత్వ భూముల్ని పరిరక్షించాల్సిన గీతం యూనివర్సిటీ యాజమాన్యం దానికి భిన్నంగా క్రమబద్ధీకరించడం దాదాపు 5,000 కోట్ల రూపాయలు విలువ కలిగిన భూమి, ఆ భూమిని పరిరక్షించాలి. అదే కాదు, గీతం యూనివర్సిటీకి రోజు రకరకాలైన రికార్డులు ఉన్నాయి. మనం నిన్న మీరు స్క్రోలింగ్లో చూసే ఉంటారు. ఇదే గీతం యూనివర్సిటీ తెలంగాణలో దాదాపు కోట్లాది రూపాయలు బకాయి ఉంది. కోర్టు ద్వారా అన్ని రకాలైన సదుపాయాలు కల్పిస్తున్నారని చెప్తున్నారు. మరి గీతం యూనివర్సిటీ ప్రజల ఆస్తుల్ని ఇక్కడ కొలగొట్టి చేస్తూ ఉన్నారు. ఇంకోవైపున కరెంటు ఈపీడీసీఎల్లో సంబంధించిన దాంట్లో కూడా కొలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రభుత్వ ఆస్తుల్ని ఉపయోగించుకొని కోట్ల రూపాయలు ఆర్జించాలనే తప్ప వీళ్ళ యొక్క ఆస్తుల్ని, ప్రజల ఆస్తులు దీన్ని పరిరక్షించాలనే పద్ధతిలో లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. అదే కాదు, ఈయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కానీ లేదా మాట్లాడినప్పుడు కానీ శ్రీరంగ నీతులు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడున్న పల్లా శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడుతున్నాడు, ఇది ప్రభుత్వ భూములు కదా, దాన్ని కేటాయిస్తే ఏంటి ఇబ్బంది అని. ఈరోజు అమరావతిలో కేటాయిస్తున్నారు. ఎట్లా కేటాయిస్తున్నారు? దరఖాస్తులు పెట్టుకున్నారు. దరఖాస్తులు పెట్టుకున్న తర్వాత ప్రభుత్వమే కేటాయిస్తుంది. అట్లాంటి దరఖాస్తులు ఏమైనా పెట్టుకున్నారా? అట్లా పెట్టుకోలేదు. కాబట్టి గీతం యూనివర్సిటీకి సంబంధించిన భూముల్లో అనేక వివాదాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 70-80 ఎకరాల భూమి రెగ్యులరైజ్ చేసింది. కాబట్టి మొత్తం భూములకు సంబంధించి సమగ్రమైన విచారణ జరపాలి. అలాగే భూములు ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. వీళ్ళ మీద కేసులు పెట్టాలనేది మేము వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాదు, కార్పొరేషన్కు సంబంధించిన దాంట్లో 571 జీవో 26తో పూర్తయింది. పూర్తయిన దాన్ని 30వ తేదీ వరకు ఎక్స్టెన్షన్ చేశారు. ఏ అధికారం ప్రకారంగా ఎజెండా పెడతారు వీళ్ళు? అంటే 26వ తేదీ వరకు ఏదైతే 571 జీవో ఉందో ఆ 71 జీవోని అమలు చేయలేదో దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయడం అంటే ప్రభుత్వం కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందిస్తుంది అనేది. పేదలు చాలామంది ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వగలుగుతారా? ఒక సెంటు భూమి ఈ ప్రభుత్వం ప్రకటించింది, అర్బన్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు ఇవ్వాలని ఇవ్వమని చెప్తా ఉంటే భూములు లేవని చెప్తున్నారు. అంటే కాజేసే వాళ్ళకి ప్రభుత్వ భూముల్ని ఎట్లా రెగ్యులరైజ్ చేయాలనే దాంతో ఉన్నారు తప్ప కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల కోసం లేరు. అందుగురించినే వామపక్ష పార్టీలు చెప్తా ఉన్నాయి, ఎవరైతే భూ కబ్జాలు చేస్తారో వాళ్ళ మీద కేసులు పెట్టండి, అట్లాగే ఈ భూములు ఏవైతే ఉన్నాయో గీతం భూములు వెంటనే వెనక్కి తీసుకోవాలనేది ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.